ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి ఒక నూతనమైన దినాన్ని చూడ్డానికి ప్రభు మనకు సహాయము చేసినాడు. ఈ దినమందు, ఈ సమయమందు కొన్ని పాటల ద్వారా మనము దేవుణ్ణి స్తుతించగలిగినాము. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. ప్రభువు సహాయము నిమిత్తమై తల వంచితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు, కాపాడి కరుణించి దర్శించి మీ కాపుదలను అనుగ్రహించినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఎందరైతే నీ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారి మనసు తెరచండి, వారి హృదయాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. వాక్యానుసారంగా నీ వలె జీవించినట్లుగా మాకు సహాయపడుమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానములు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము నాలుగవ అధ్యాయము పదహైదవ వచనములోని మూడవ భాగాన్ని మనము వినబోతున్నాం.
మొదటి భాగము, రెండవ భాగము మనము విన్నాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అనేటువంటి మాటలు గత దినాల్లో మనం వినుకుంటూ వచ్చినాం. ఈ దినమందు విశేషించి క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము అనే మాట. విశ్వాసులైన వాళ్ళు, సేవకులు అయిన వాళ్ళు, మనమందరము కూడా క్రీస్తు వలె ఉండడానికి, క్రీస్తు వలె ఎదగాలి. ఆయన ఏ విధంగా ఎదిగాడో, ఆయన ఏ విధంగా ప్రవర్తించినాడో, ఆయన ఏ విధంగా నడుచుకున్నాడో, పరిశుద్ధతలో, పవిత్రతలో, మాటలో, ప్రవర్తనలో, చూపులో, జీవితంలో ఆయన ఎలాగూ నడుచుకున్నాడో, ఎలా ప్రవర్తించినాడో అలాగనే మనము కూడా నడుచుకోవాలి, ఎదగాలి అన్నది దేవుని వాక్యమైన బైబిల్లో మనము చూస్తూ ఉన్నాం. ఈ దినమందు మరి ఎదుగుట అనేటువంటి ఈ మాట మీద కొన్ని విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. అనగా మానవ పరంగా, శరీరపరంగా మనకు పుట్టినటువంటి పిల్లలు లేదా మనము పుట్టిన తర్వాత ఎలాగా శరీరపరంగా ఎదగాల, ఎలాగ ఆత్మపరంగా ఎదగాల అన్నటువంటి మాటలు నేను కొన్ని జ్ఞాపకము చేయదలంచుచు ఉన్నాను. మొదటిగా ఆది కాండములోని కొన్ని మాటలు చూడండి. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆ చిన్నవారు
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను.
ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట అరణ్యవాసిగా, యాకోబు సాధువై
యాకోబు సాధువై గుడారములలో నివసించుచు ఉండెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
గుడారములలో.
ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తారు.
ఏశావు, యాకోబు అనే వీరిద్దరూ ఇస్సాకు కుమారులు. అవునా? ఇస్సాకునకు రిబ్కాకు పుట్టినటువంటి అమడాల పిల్లలు. ఒకే దినమందే ఇద్దరు కూడా జన్మించినారు. తల్లి ఇద్దరికి జననమిచ్చింది. ఆ చిన్నవారు అని ఉంది. ఆ చిన్నవారు లేదా ఆ పిల్లలు అన్నమాట కదా. ఆ పిల్లలు లేదా వారి పిల్లలు వారు ఎదిగినప్పుడు అనే మాట కనిపిస్తుంది. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు ఏమైనాడంటే వేటాడే వాడైనాడు. వేటాడుట అంటే మరి పొలంలోనికి వెళ్ళి జంతువులను వేటాడేవాడుగా అయినాడు. ఆ మాట గుర్తుంచుకుందాం. ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను. ఎదిగినవాడు అడవిలో నివసించినాడా? అడవికి అలవాటు పడ్డాడు అని చెప్పుకోవాలి. ఏశావు అడవికి అలవాటు పడినాడు. ఎందుకు అంటే అతడు వేటాడుట యందు నేర్పరైన వాడు. ఏ జంతువుని ఎట్లా వేటాడాలనో, అవునా, ఏ పక్షిని ఎట్లా వేటాడాలనో, ఏ పాముని ఎట్లా వేటాడాలనో ఇట్లా చెప్పుకోవచ్చు. కాబట్టి వేటాడుటలో మూల పురుషుడు ఏశావు అని చెప్పుకోవాలి. నేటి దినాలు చాలామంది వేటాడుట యందు నేర్పరి అయిన వాళ్ళు ఉన్నారు. జంతువులను వేటాడుటలో అవి కుందేళ్ళు కావచ్చు, జింకలు కావచ్చు, దుప్పులు కావచ్చు కదా, అవి ఏవైనా కావచ్చు. చాలామంది మాంస అపేక్ష గలవారై ప్రతిరోజు కూడా మాంసం లేనిది నిద్రపోయేటోళ్ళు లేను లేరని చెప్పుకోవాల్సిందే. కాబట్టి పిల్లవాడు ఎదిగిన తర్వాతనే అరణ్యవాసిగా నివసించినాడు. అదే కోణములో మరి యాకోబు కూడా ఉన్నాడు. అతడు కూడా ఎదిగినవాడు. అయితే యాకోబు సాధువై గుడారములలో నివసించుచు ఉండెను అని ఉంది. ఏశావు అంటే యాకోబునకు ఇష్టం ప్రేమ, యాకోబు అంటే రిబ్కాకు ఇష్టం ప్రేమ.
తండ్రేమో పెద్ద కుమారుని ప్రేమించగా తల్లేమో చిన్న కుమారుని ప్రేమించింది. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను అనే మాట ఉంది. అర్థమైంది ఈ మాట? ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించాడు. రిబ్కా యాకోబును ప్రేమించింది. ఏశావు తండ్రిని మేపుతున్నాడు. దేనితో? వేట మాంసముతో తండ్రిని మేపుతున్నాడు. కాబట్టి తండ్రి ఏశావును ప్రేమించినాడు, రిబ్కా యాకోబును ప్రేమించింది. ఇప్పుడు ఏశావు తెచ్చినటువంటి మాంసాన్ని ఇస్సాకు ఒక్కడు తింటున్నాడా? కాదు, యాకోబు కూడా తింటూనే ఉన్నాడు. అవునా? రిబ్కా కూడా తింటూనే ఉంది. అంటే అడవి మాంసాన్ని తెచ్చి మేపుతున్నాడు ఏశావు అన్నది మనకు అర్థమవుతుంది. వీళ్ళు ఎదిగిన తర్వాతనే అది మనం గుర్తుంచుకోవాలి. వారు ఎదిగినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే న్యాయాధిపతుల గ్రంథములో కూడా దేవుని వాక్యం ఇలా చెప్తుంది చూడండి. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోన్ అను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను అని ఉంది. ఆ బాలుడు ఎదిగినప్పుడు అనగా సంసోను ఎదిగినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించెను అనే మాట ఉంది. అంటే దేవుడు ఎదిగిన ఎదిగిన వారిని మాత్రం ఆశీర్వదిస్తాడా? పిల్లలను ఆయన ఆశీర్వదించడా? పిల్లలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే సంతానము ఆయన ఇచ్చిన బహుమానం అనే మాట గుర్తు చేసుకోవాలి. కాబట్టి సంసోను జన్మించాడు. సంసోను అనగానే అర్థం ఏమిటి? ప్రొద్దు లేదా ప్రకాశము అని అర్థం. అంటే అతడు సూర్యుని వలె ప్రకాశించినాడు. ఆ దినాల్లో ఒక సూర్యుడు ఏ విధంగా ఆ ప్రకాశిస్తాడో ఆ విధంగా సంసోను కూడా ప్రకాశించినాడు. ఏదేమైనా దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. అతడు ఎదిగినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించెను అనే ఈ మాట మనము గుర్తుంచుకుందాం. ఆ తదుపరి సమూయేలు మొదటి గ్రంథము చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం కూడా చదవాలి. రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, హన్నా దేవుని సన్నిధిలో కుమారుని నిమిత్తమై ప్రార్థన చేసింది. అవునా? చూడండి అన్నమాట, ఒకటవ అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో ఇలా రాయబడింది: సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచు ఉండెను అని ఉంది. హన్నా కుమారుని నిమిత్తమై ప్రార్థన చేసింది, కొడుకు కావాలని ప్రార్థన చేసింది. వీళ్ళంతా కూడా మనకు సాదృశ్యంగా ఉన్నారు. సంతానము లేని వారు ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఏడవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. సంతానము దేవుడిచ్చువాడు కాబట్టి దేవుణ్ణి మనం బతిమాలుకునే వారుగా ఉండాలి, దేవుణ్ణి మనము అడిగేవారుగా ఉండాలి. అడగడానికి సిగ్గెందుకు? అవునా? ఇచ్చేవాడిని అడిగితే ఇస్తాడంతే. ఈమె అడిగింది, నీ సేవకురాలనైనా నన్ను నాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకో కదా, నన్ను మరొక జ్ఞాపకం చేసుకో, నాకు మగపిల్లని దయచేయి. ఇట్లా ఆమె ప్రార్థించింది, అడిగింది, మొక్కుబడి చేసుకోయింది, దేవుని సన్నిధిలో ప్రార్థించింది. దేవుడు కూడా ఆమె ప్రార్థన విన్నాడు, ఆమె గర్భాన్ని తెరిచినాడు, కుమారుడగు సమూయేలును అనుగ్రహించినట్టుగా మనం చూస్తాం. చూడండి, ఇరవై ఏడవ వచనము ఇరవై ఎనిమిది వచనం కూడా చదువుదాం.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములంటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొరక్కెను అని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, అన్నా పలికిన ఈ మాట మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన అనుగ్రహించినాడు. అంటే తాను ఏ మనవి చేసుకుందో, ఏమని ప్రార్థించిందో దేవుడు ఆలకించినాడు, నాకు ఈ బిడ్డను దయచేసినాడని దేవుని సన్నిధిలో ఏలికి చెప్తున్న మాట ఇది. అవునా? దైవజనుడైన ఏలితో ఆమె పలికింది ఈ మాట. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను అని చెప్పింది. సమూయేలు తాను బతికినంత కాలము దేవుని సన్నిధిలో బతకాలంతే. తాను పుట్టింది మొదలుకొని చనిపోయేంత కూడా దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని పని చేయాలి, అక్కడనే తాను మరణించాలి అని ఆమె మొక్కుబడి చేసుకుంది. మొక్కుబడిని ఆమె చెల్లించింది. అందును బట్టి సమూయేలు దేవుని సన్నిధిలో వర్ధిల్లుచూ ఉండెను. సమూయేలు దేవుని సన్నిధిలో ఎదుగు ఎదిగి బలం పొందుచు ఉండెను అని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మన పిల్లలు దేవుని సన్నిధిలో ఉండేవారుగా, దేవుని సన్నిధిలో ఎదిగేవారుగా, దేవుని సన్నిధిలో బలం పొందేవారుగా ఉండాలని మనమందరం కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. పిల్లల నిమిత్తమై ప్రార్థన చేయాలి, సంతానం కోసమై ప్రార్థన చేయాలి, భార్య భర్తలుగా సంతానం కోసమై ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. ఆయన అనుగ్రహించేవాడు, ఆయన ప్రార్థన ఆలకించేవాడు, సంతానము దయచేసేవాడు అన్న సంగతి గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. బాలుడగు సమూయేలు దేవుని సన్నిధిలో ఎదిగి బలము పొందుచుండెను అని వ్రాయబడి ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలాగా బైబిల్ చెప్తుంది చూడండి. నూట నలభై నాలుగవ కీర్తన, నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనము చదువుకుందాం. నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనం. మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అని వ్రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, వింటున్నారా? దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెబుతున్న మాట ఏమిటంటే, మా కుమారులు మా కుమార్తెలు అని మాట రాయబడింది.
మా కుమారులు మా కుమార్తెలు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. యవన కాలమందు పిల్లలు ఎదుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎదిగినారు అనే మాట కనిపిస్తుంది. మొక్క ఏ విధంగా ఎదుగుతూ ఉందో, ఒక చెట్టు ఏ విధంగా ఎదుగుతూ ఉందో ఆ విధంగా మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు అంటూ మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అని ఈ మాట దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, మొక్కలు అనే ఈ మాటను చూడగా ఇలా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆ మాట చూడండి ఒకసారి. తొంభై రెండవ కీర్తన, తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనము, పదమూడవ వచనము, పద్నాలుగు వచనం కూడా చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ మూడు వచనాలు రాయబడిన వాడు చూడండి. నీతిమంతులు ఆ ఖర్జూర వృక్షం వలె మోవేదురు అనే మాట రాయబడింది. నీతిమంతుల గురించి రాయబడిన మాట. తర్వాత లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు అనే మాట ఉంది. లెబనోను ఆ లెబనోను మీద దేవదారు వృక్షం, దేవదారు వృక్షం ఏ విధంగా ఎదుగుతూ ఉందో ఆ విధంగా ఎదుగుదురు. చెట్టు ఎదుగుట, అది కూడా లెబనోను మీద దేవదారు వృక్షం, దేవదారు వృక్షం అది ఏ విధంగా ఎదుగుతుందో, అది ఏ విధంగా ఎదిగి పైకి పోతుందో ఆ విధంగా నీతిమంతుల గురించి రాయబడింది. తర్వాత యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ఒకటి ఎదుగుట, రెండవది వర్ధిల్లుట, దేవుని మందిరములో వర్ధిల్లుట అనే ఈ మాట గుర్తుంచుకోవాలి. తర్వాత మరి ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై అనే మాట కనిపిస్తుంది. ఎదుగుట వర్ధిల్లుట అనే ఈ మాట మనం గుర్తుంచుకోవాలి. తర్వాత నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ చరణం, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ చరణం.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి, ఆ నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు. ఆ చూడండి, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు, ఆ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు అని ఉంది. ఒలీవ మొక్కల వలె ఉంటారు నీ బల్ల చుట్టూ నీ పిల్లలు. భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉంటుంది, పిల్లలేమో ఒలీవ మొక్కల వలె ఉంటారు అనే మాట వాక్యం చెబుతూ ఉంది. నూట ఇరవై ఏడో కీర్తన మూడవ చరణములో, నూట ఇరవై ఏడో కీర్తన మూడవ చరణములో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అనే మాట కనిపిస్తుంది. కాబట్టి ఏదేమైనా పిల్లలు ఎదుగుట, పిల్లలు దేవుడిచ్చుట అనేది గ్రంథం మనకు జ్ఞాపకము తీసుకొని వస్తూ ఉంది. ఇక లూకా సువార్తకు వచ్చేద్దాం. లూకా సువార్తలోని మొదటి అధ్యాయము ఎనభై వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము వచనము ఎనభై. శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు దినం వరకు అరణ్యములో ఉండెను. అరణ్యములో ఉండెను అన్న మాట రాయబడింది. ఏ శిశువు? ఈ శిశువు జకరియా ఎలిజబెతు కుమారుడు యోహాను గురించి రాయబడిన మాట. అవునా? తనకు మరో పేరు ఏంటంటే బాప్తీసమిచ్చు యోహాను అనే మాట రాయబడింది. బాప్తీసమిచ్చు యోహాను. ఇతడు శిశువుగా ఉన్నాడు. కాబట్టి శిశువు ఎదిగి, ఒకటి ఎదుగుట, తర్వాత రెండవది ఆత్మయందు బలము పొంది, ఆత్మయందు బలం పొందుట, శరీరపరంగా ఎదుగుట, రెండవది ఆత్మయందు బలము పొందుట అనే మాట కనిపిస్తుంది. ఆత్మయందు బలం పొందినాడు, శరీరపరంగా ఎదిగినాడు. ఇతడు అరణ్యములో ఉండెను అనే మాట ఉంది. ఇతడు అరణ్యములో ఉన్నాడంట. అరణ్యములో ఉన్నాడు, ప్రజల మధ్య లేడు, అరణ్యంలో ఉన్నాడు, దేవునితో ఉన్నాడని చెప్పుకోవాలి కదా. దేవుని ఆత్మ కలిగిన వాడు దేవునితోనే ఉన్నట్టుగా మనము గుర్తుంచుకోవాలి. ఇక రెండవ అధ్యాయము నలభై వచనం, రెండవ అధ్యాయము నలభై వచనం రాయబడిన మాట, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన మరియమ్మ గర్భమున జన్మించాడు, పరిశుద్ధునిగా జన్మించాడు, సర్వోన్నతుని కుమారునిగా జన్మించిన వాడు. కాబట్టి బాలుడగు లేదా బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, ఎదిగి బలం పొందుచు ఉండెను. దేవుని దయ ఆయన మీద ఉండెను అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుని దయ ఆయన మీద ఉంది కాబట్టి బాలుడు జ్ఞానముతో నిండుకున్నాడు, బలము పొందింది లేదా బలం పొందినాడు, ఆత్మయందు బలము పొందినట్టుగా మనం చూస్తాం. దేవుని దయ, మనుషుల దయ ఆయన మీద ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది కదా. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. యాభై రెండవ వచనం మనకు ఆ మాట గుర్తు చేస్తూ ఉంది. వర్ధిల్లుచు ఉండెను, వర్ధిల్లుచు ఉండెను. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అన్ని విషయములలో ఎదిగేవారుగా ఉండాలి. మనం అన్ని విషయాలు ఎదిగేవారుగా ఉండాలి. పరిచర్య విషయంలో ఎదిగేవారుగా ఉండాలి. కుటుంబ విషయంలో శరీరపరంగా ఆత్మపరంగా మనం ఎదిగేవారుగా ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. ఎదగాలి అంతే. పుట్టినవాడు ఎదిగితే బాగుంటుంది, అందంగా ఉంటుంది. పుట్టినవాడు గుజారిగా ఉంటే కనుక అతడు అంతే ఇంకా. కాబట్టి శరీరపరంగా ఆత్మపరంగా భక్తి జీవితంలో మనము అన్ని విషయాల్లో ఎదిగి బలం పొంది ప్రభువునకు మనము ఉపయోగపడేటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉండాలి. దేవునికి మనం ఉపయోగపడాలి, మన కుటుంబానికి మనం ఉపయోగపడేవారుగా ఉండాలి. అట్లా శరీరపరంగా కుటుంబానికి, ఆత్మీయపరంగా దేవుని సన్నిధిలో సంఘానికి మనం ఉపయోగపడుతూ ప్రభువును మనం ఘనపరుస్తూ ప్రభువును మనం స్తుతిస్తూ దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మీరు మాతో ఉండి లేఖన సత్యాలు గ్రహించున్నట్లుగా మాట్లాడుతూ వచ్చినందుకు ఈ స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎందరైతే వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. మాకును నీ వాక్యము అవసరము. ప్రభువా సహాయం చేసి నడిపించండి. మేము అన్ని విషయములలో ఎదిగే బలం పొందినట్లుగా నీ కృప దయచేసి కనికరించుమని, కాపాడుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.